నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. బలవంతపు మత మార్పిళ్లు జరుగుతున్నాయి. ప్రజలను ప్రలోభపెట్టి మత మార్పిళ్లు చేస్తున్నారు. ఎన్జిఓ ముసుగులో చాలా వరకు జరుగుతుంది ఇదే. R Voice ఎన్నోసార్లు ఈ విషయాన్ని చెప్తే చాలామంది నీకు పని పాట లేదమ్మా, మత మార్పిళ్ళు అంటావు, అదంటావు, ఇదంటావు, ఎప్పుడు వేరే వాళ్ళ మీద విషయం చిమ్ముతూ ఉంటావు అని చెప్పారు. కానీ ఈరోజు ఇరవై వేల ఏడు వందల పదకొండు మంది లైసెన్స్ రద్దయింది ఎన్జిఓలకు సంబంధించి. ఎందుకో తెలుసా? బలవంతపు మత మార్పిళ్లకు పాల్పడుతున్నారు అని. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియోలో మీకు అందిస్తా. బలవంతపు మత మార్పిళ్లకు పాల్పడడం, హానికరమైన నిరసనలు ప్రేరేపించడము, అభివృద్ధి కార్యక్రమాల్ని అడ్డుకోవడం వంటి చర్యలకు పాల్పడే స్వచ్ఛంద సంస్థలు అంటే ఎన్జిఓ రిజిస్ట్రేషన్లను విదేశీ విరాళాల నియంత్రణ చట్టం ఎఫ్సిఆర్ఏ రెండు వేల పది ప్రకారం రద్దు చేస్తామని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ తెలియజేసింది. దీనికి సంబంధించి ఎఫ్సిఆర్ఏ డైరెక్టర్ కె సంజయన్ ఈ నెల ఎనిమిదిన కేంద్ర హోంమంత్రిత్వ శాఖ వెబ్సైట్లో నోటీసు విడుదల చేశారు. విదేశీ వ్యక్తులు, సంస్థల నుంచి విరాళాలు పొందే స్వచ్ఛంద సంస్థలు సామాజిక మతపరమైన సామరస్యాన్ని దెబ్బతీసే చర్యలకు పాల్పడితే ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ కోల్పోతాయని స్పష్టం చేశారు. తమ ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ లేదా పునరుద్ధరణను తిరస్కరించడానికి గల కారణాలు స్పష్టంగా లేవని పేర్కొంటూ కొన్ని సంఘాల నుంచి ఫిర్యాదులు అందినందున జాబితాను వివరిస్తున్నట్లు ఆ నోటీసులు పేర్కొన్నారు. జాబితా చేసిన కారణాలలో సంఘాలు అభివృద్ధి వ్యతిరేక కార్యకలాపాలు లేదా నిరసనలను ప్రేరేపించడంలో పాల్గొన్నట్లు తేలితే ఎఫ్సిఆర్ఏ ధృవీకరణ కోసం దరఖాస్తులను రద్దు చేయించుకోవచ్చునని నోటీస్ పేర్కొంది. అసోసియేషన్ అభివృద్ధి వ్యతిరేక కార్యకలాపాలను నిర్వహించడం లేదా హానికరమైన నిరసనలను ప్రేరేపించడం కోసం విదేశీ సహకారాన్ని మళ్లించింది అని పాయింట్ ఎయిట్లో పేర్కొంది. పదవ పాయింట్లో క్షేత్ర విచారణలో అసోసియేషన్కి వ్యతిరేకంగా ప్రతికూల ఇన్పుట్లు వెల్లడైనట్లయితే ధృవీకరణ రద్దు చేయబడవచ్చు లేదా అందించబడదు అని నోటీస్ పేర్కొంది. ఇక పాయింట్ లెవెన్ ప్రకారం దాని ఆఫీస్ బ్యారర్లు, సభ్యులు, అసోసియేషన్ లేదా ఫంక్షనరీ ఎంటీటీలు రాడికల్ టెర్రరిస్ట్ ఎంటీటీలతో లింకేజ్లు కలిగి ఉంటే అటువంటి తిరస్కరణలు జారీ చేయబడతాయి. ఫీల్డ్ ఏజెన్సీ అసోసియేషన్కి వ్యతిరేకంగా ప్రతికూల ఇన్పుట్లను నివేదించినట్లయితే విదేశీ విరాళాల అంగీకారం సామాజిక మత సామరస్యాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటే లేదా అసోసియేషన్ ప్రేరేపిత బలవంతపు మత మార్పిడి, మార్పిడి చేయడం లేదా సంఘం లేదా దాని ఆఫీస్ బ్యారర్లలో పాలు పంచుకున్నట్లయితే, రాడికల్ సంస్థలతో సంబంధాలు కలిగి ఉన్నట్లయితే ధృవీకరణను కూడా రద్దు చేయవచ్చు. విదేశీ వ్యక్తులు, సంస్థల నుంచి విరాళాలు పొందే స్వచ్ఛంద సంస్థలు సామాజిక మతపరమైన సామరస్యాన్ని దెబ్బతీసే చర్యలకు పాల్పడితే ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ కోల్పోతాయని స్పష్టం చేశారు. ఉగ్రవాద, రాడికల్ సంస్థలతో సంబంధాలు కలిగి ఉన్న కుట్రపూరితంగా నిరసనలు, అవాంఛనీయ కార్యకలాపాలతో అభివృద్ధి నిరోధక చర్యలకు పాల్పడిన ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ రద్దు చేస్తామని పేర్కొన్నారు. అంతేకాదు, ఎఫ్సిఆర్ఏ చట్ట ప్రకారం ఆయా స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులపై చర్యలు తీసుకుంటామన్నారు. విదేశీ వ్యక్తులు, సంస్థల నుంచి విరాళాలు పొందే స్వచ్ఛంద సంస్థలు తాము పెట్టుకున్న లక్ష్యాలకు అనుగుణంగా ప్రాజెక్టులు చేపట్టకపోయినా ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ కోల్పోతాయి. విదేశాల నుంచి విరాళాలు పొందాలనుకునే స్వచ్ఛంద సంస్థలు విదేశీ విరాళాల నియంత్రణ చట్ట ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకోవడం తప్పనిసరి. లైసెన్సులు కోల్పోతే విదేశీ నిధులు రావు. దాని వెబ్సైట్లోని ఎంహెచ్ఏ డాష్ బోర్డు ప్రకారం ప్రస్తుతం ఎఫ్సిఆర్ఏ లైసెన్స్తో మొత్తం పదహారు వేల ఇరవై ఆరు సంఘాలు క్రియాశీలకంగా ఉన్నాయి. అయితే మొత్తం ఇరవై వేల ఏడు వందల పదకొండు వారి లైసెన్స్ రద్దు చేశారు. ఇటీవల సంవత్సరాలలో వారి ఎఫ్సిఆర్ఏ లైసెన్సులను రద్దు చేసిన ఎన్జిఓల జాబితాలో గణనీయంగా పెరుగుదల ఉంది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రతికూల ఇన్పుట్లను ఉటంకిస్తూ మదర్ తెరిసా సంస్థ మిషనరీ ఆఫ్ చారిటీ ఎఫ్సిఆర్ఏ పునరుద్ధరణను కేంద్ర ప్రభుత్వం తిరస్కరించింది. ఇది విస్తృతమైన విమర్శల తర్వాత ఒక నెల తర్వాత దాని లైసెన్స్ను పునరుద్ధరించింది. ఈ సంవత్సరం ఏప్రిల్లో మూడు చర్చి ఆధారిత స్వచ్ఛంద సంస్థలతో సహా ఐదు ఎన్జిఓల ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. C N O, Synodical Board of Social Service, Voluntary Health Association of India, Indo Global Social Service Society, Church Auxiliary Social Action కోసం ఎవాంజలికల్ ఫెలోషిప్ ఆఫ్ ఇండియా తమ లైసెన్స్ను కోల్పోయిన ఐదు ఎన్జిఓలు ఫిబ్రవరిలో ఎఫ్సిఆర్ఏ నిబంధనలను ఉల్లంఘించినందుకు తమిళనాడు క్యాథలిక్ బిషప్స్ కాన్ఫరెన్స్ ఆధ్వర్యంలోని Christian N G O Tamil Nadu Social Service Society F C R A రిజిస్ట్రేషన్ను MHO రద్దు చేసింది. కేవలం ఒక్క నెల ముందు ఎంహెచ్ఏ తమిళనాడుకు చెందిన Christian Association World India Vision F C R A రిజిస్ట్రేషన్ని రద్దు చేసింది. జూలైలో సెంటర్ ఫర్ ఫైనాన్షియల్ అకౌంటబిలిటీని నడుపుతున్న ఇన్స్టిట్యూషన్ ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ రద్దు చేసింది. ఇది జాతీయ, అంతర్జాతీయ ఆర్థిక సంస్థల పాత్రను, అభివృద్ధి, మానవ హక్కులు, పర్యావరణంపై వాటి ప్రభావాన్ని విమర్శనాత్మకంగా విశ్లేషించే, పర్యవేక్షించే, విమర్శించే లాభాపేక్ష రహిత సంస్థ. దీనికి ముందు జనవరిలో యాభై ఏళ్ల పాలసీ థింక్ ట్యాంక్ అయిన Centre for Policy Research F C R A రిజిస్ట్రేషన్ని ప్రభుత్వం రద్దు చేసింది. ఫిబ్రవరిలో మాజీ ఐఏఎస్ అధికారి, హక్కుల కార్యకర్త హర్ష్ మందిర్పై సిబిఐ దాడులు నిర్వహించింది. రెండు వేల ఇరవై నుంచి ఆదాయపు పన్ను శాఖ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్తో సహా కేంద్ర ప్రభుత్వానికి చెందిన బహుళ దర్యాప్తు సంస్థలు హర్ష్ మందిర్, అతని సెంటర్ ఫర్ ఈక్విటీ స్టడీస్ పై దర్యాప్తు చేశాయి. సిఈఎస్ తన ఎఫ్సిఆర్ఏ ఖాతా నుంచి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటిలలో చట్టాన్ని ఉల్లంఘించి వేతనాలు లేదా వేతనం కాకుండా ఇతర ఖాతాలకు ముప్పై రెండు లక్షలకు పైగా బదిలీ చేసిందని ఎస్బీఐ దాఖలు చేసిన ఎఫ్ఐఆర్ ఆరోపించింది. ఏదేమైనా ఇక్కడ నుంచి సంస్థల ముతుకు ముసుగులో అక్రమ మత మార్పిళ్లు చేయాలనుకున్న, సంఘ విద్రోహ చర్యలు, దేశద్రోహ చర్యలు చేయాలనుకున్న ఖబర్దార్. విదేశీ నిధులు ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు ఆట ఆడితే ఊరుకునేది లేదు అనే విషయం అర్థమవుతుంది. ఇక అక్రమ మత మార్పిళ్లు జరగట్లేదు అని మాట్లాడే కుహానా మేధావులు ఇప్పుడు ఏం మాట్లాడతారో చూడాలి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయండి. ఆర్థిక భారం ఛానల్ని చాలా కుదిపేస్తోంది. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఒక ఆఫీస్ స్పేస్ కూడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ సహాయం చేయండి అని ప్రతి వీడియోలో అడుక్కుంటూ మరీ నేను ఛానల్ని నడిపిస్తున్నాను.
అది ఎందుకు మీరు ఎక్కడైనా చేసుకుంటే రావా అంటే, నా మీద నాకున్న నమ్మకంతో పాటు దేశాన్ని, సనాతన ధర్మాన్ని ప్రేమించి అభిమానించే ప్రే ప్రజలు ఇంకా ఉన్నారు అనే నా నమ్మకం. ఆ నమ్మకమే నన్ను అడుగులు ముందుకే ఇస్తుంది. కాబట్టి ఆర్థికంగా కూడా మీకు తోచిన సహాయాన్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. చాలామంది వ్యాపారవేత్తలు ఉండే ఉంటారు. చాలా చాలా పెద్ద పెద్ద ఛానల్స్కి చాలా పెద్ద పెద్ద ఎత్తున యాడ్స్ మార్కెటింగ్ చేస్తూ ఉండుంటారు. బట్ అంత పెద్ద ఛానల్ కాదు మనది, చాలా బుడ్డి ఛానల్. చిన్న యాడ్ ఇవ్వడం ద్వారా ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టొచ్చు. మేము కూడా మీరెంత మీరు చేస్తున్న సహాయాన్ని మర్చిపోకుండా మీ వ్యాపార అభివృద్ధిలో భాగస్వాములం అవుతాం. అలా చేసినా సరే ఛానల్ని నిలబెట్టడానికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.